హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రెడ్ పల్లీ చట్నీ చేసి చూపిస్తున్నా. రెడ్ పల్లీ చట్నీ ఏంటని అనుకోవచ్చు. ఎండుమిర్చి వేస్తే నేను ఎక్కువగా రెడ్ పల్లీ చట్నీ అని పిలుస్తానండి. మన ఛానల్లో చాలా వరకే పచ్చిమిర్చి వేసి పల్లీ చట్నీ చేశాను కదా. ఒకసారి ఇలా ఎండుమిరపకాయలు కూడా వేసి పల్లీ చట్నీ చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. ఎంత చట్నీ తిన్నా తినాలనిపిస్తూనే ఉంటుంది, అంత కమ్మగా రుచిగా ఉంటుంది. ఈ పల్లీ చట్నీ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు పల్లీ చట్నీ చేసుకోవడానికి ముందుగా పల్లీలు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఎక్కువ వేసుకునే అవసరం లేదండి, ఒక స్పూన్ ఆయిల్ అయితే సరిపోద్ది. ఇలా ఆయిల్ హీట్ అయ్యాక ఒక కప్పు వరకు పల్లీలు వేసుకోండి. ఇలా పల్లీలు వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని నిదానంగా స్లోగా పచ్చివాసన పోయే వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీలు ఫ్రై చేస్తున్నప్పుడే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 3-4 వరకు వెల్లుల్లి వేసుకోండి. ఇలా జీలకర్ర వెల్లుల్లి వేసుకున్నాక కంప్లీట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీలు ఒక 90% ఫ్రై చేసుకున్నాక అప్పుడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ముందే వేసుకుని ఫ్రై చేసుకుంటే తొందరగా కలర్ చేంజ్ అయ్యి మాడిపోతాయండి. ఇలా ఒక 90% ఫ్రై చేసుకున్నాక అప్పుడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మీరు కారం ఎంత తింటారో దాన్ని బట్టి ఎండుమిర్చి వేసుకోండి. నేనైతే 4 వరకు వేసుకున్నాను. ఎండుమిర్చి ఇలా వేసుకుని ఫ్రై చేస్తున్నప్పుడే 2 స్పూన్ల వరకు పుట్నాల పప్పు వేసుకోండి. ఇలా పుట్నాల పప్పు వేసుకున్నాక ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, పల్లీలు ఈ విధంగా కంప్లీట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లగా అయ్యాక అప్పుడు మిక్సీ జార్లో వేసుకోండి. ఇలా చల్లారిపోయాక మిక్సీ జార్లోకి వేసుకొని చిన్న ముక్క చింతపండు వేసుకోండి. ఎక్కువ వేసుకున్న పులుపు వచ్చి చట్నీ అంత టేస్ట్ అనిపించదండి. ఈ విధంగా చిన్నది వేసుకుంటే సరిపోద్ది. చింతపండు వేసుకున్నాక మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. నేనైతే 1 స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ వేసుకున్నాక కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న చింతపండు ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. నేనైతే తాలింపు కూడా రెడీ చేసుకున్నానండి. ఆయిల్లో లైట్గా ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కొంచెం కరివేపాకు, 2 వరకు ఎండుమిరపకాయలు కట్ చేసుకుని లైట్గా దోరగా ఫ్రై చేసుకున్నాక ఇలా తాలింపు వేసుకొని కలుపుకోండి. నేనైతే ఇడ్లీలోకి వేసుకుంటున్నాను కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ వేసుకున్నానండి. ఇడ్లీలో వేసుకుంటే చట్నీ కొంచెం పలుచగా ఉంటేనే తినడానికి బాగుంటుంది. ఈ చట్నీ ఇడ్లీ, దోశ ఎందులోకైనా హ్యాపీగా తినేయచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా తాలింపు వేసుకున్నాక చట్నీలో కలిసేలాగా మొత్తం మిక్స్ చేసుకోండి.
ఎప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసినా చట్నీ ఎప్పుడు హైలైట్ అవుతేనే టిఫిన్ చల్లారిపోయినా కూడా తినాలనిపిస్తుందండి. ఈ విధంగా రెడ్ పల్లీ చట్నీ చేయండి, ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది, మళ్ళీ చేయమని అడుగుతారు. ఇలా వేడివేడి ఇడ్లీలో పల్లీ చట్నీ వేసుకుని ఎక్కువ చట్నీతో ఇడ్లీ తింటే చాలా రుచిగా ఉంటుందండి. నాకైతే తక్కువ ఇడ్లీ ఉన్న చట్నీ ఎక్కువ ఉండాలి, అలా తింటాను. చూసారు కదా రెడ్ పల్లీ చట్నీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. డైలీ నేను పోస్ట్ చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకా కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye friends, thanks for watching.